జ్ఞాపకం రాగానే అరిచేయి చూసుకోవాలి. బాబుగాడి ఫోటో ఉంది నా పర్సులో, ఒకసారి తీసుకురా చూస్తాను అనడం కాదు. అరిచేతిలో ఎప్పుడు చూడాలని నిన్ను అనుకున్నా వెంటనే నిన్ను చూసుకుంటాడట. ఇంత ప్రేమ కలిగిన దేవుడు తండ్రి ప్రపంచంలో ఎవడికున్నాడండి? ఎవడికున్నాడు? మనకు తప్ప. భూమి మీద ఈ ఎన్ని ఉన్నా ఈ ఆపదలన్నింటిలో నువ్వు నిలబడి, ఈ కష్టాలన్నింటిలో నువ్వు నిలబడి, దేవుని కొరకు త్యాగధనుడుగా నువ్వు నిలబడి, చివరకు నీ ప్రాణాన్ని దేవునికి అంకితం చేయడానికి అంగీకారంతో వచ్చావు ఈ లోపలికి. నిన్ను చూసి ఆయన మహిమ పొందాలి, నిన్ను చూసి ఆయన సంతోషపడాలి, నిన్ను చూసి దేవదూతలతో చెప్పుకోవాలి.
ఆ ఆ ఆ పిల్లలే కావాలనుకుని ఏ రోజు నిద్రపోలేదు. ఆ.